దారి తెలిసినప్పుడు వెళ్ళేందుకు, నడిచేందుకు నమ్మకం అనేది లభిస్తూ ఉంటుంది. కానీ దారి తెలియనప్పుడు, ఎందుకో ఎక్కడికో అనేది ఏమీ తెలియనప్పుడు మజా ఏముంటుంది? రాజకీయాల్లో ఆచితూచి అడుగులు వేయాలి అంటుంటారు. నైపుణ్యం, తెలివి, క్యారెక్టర్, నమ్మిన దానిపై నిలబడ్డం, ఇవన్నీ ఉంటేనే రాజకీయాల్లో మనుగడ ఉంటుంది తప్ప అదృష్టం బాగుండో పూజలు బాగా చేసో పైకొచ్చిన వాళ్ళు చరిత్రలో లేరు. కష్టపడితే తప్ప వాల్యూ ఉండదు. కష్టపడి ప్రజల మన్నలు సాధిస్తేనే రాజకీయంలో మనుగడ ఉంటుంది. కానీ దారి తెలిసినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్లాన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. ఏ దారి తెలియదు, ఫ్లో విత్ the go అన్నట్టుగా సాగిపోతున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో జనసేన అధినేత power star Pawan Kalyan. Chandrababu Telugu Desam party అధినేత, jagan వైసీపీ అధినేత, నారా lokesh ముఖ్యమంత్రిగా chandrababu కుమారుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా jagan. కనీసం వీళ్లకు ఒక క్లారిటీ అనేది ఉందండి, ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఏ క్లారిటీ లేని ఆవేశంకు ఎక్కువ, ఆలోచనకు తక్కువగా ఉండే వ్యక్తే పవన్ కళ్యాణ్గా క్లారిటీ లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎస్, ఆ క్లారిటీ లేదు కదా, ఆయనతో నడిచేవాడికి కూడా ఉండాలి కదా అనేటట్టుగానే తాజాగా డిప్యూటీ సీఎం pawankalyan బిహేవియర్ కనబడుతుంది. దిశ దశ రెండూ లేవు నాకు, స్వయంగా పవన్ చెబుతున్న మాటలు ఇవే. నేను వేస్ట్ కాబట్టే తెలుగుదేశం పార్టీతో పొత్తులు పెట్టుకుంటున్నాను, సత్తా లేకే డైరెక్ట్గా పవన్ చెప్తున్నారు ఇలా. నా దగ్గర సత్తా ఉంటే ముఖ్యమంత్రి అయ్యేవాడినేమో, సత్తా లేనప్పుడు ఆ సత్తా ఉన్నవాడి వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగపడితే ఖచ్చితంగా ఆ సత్తాకు జై కొడుతూ ఉండాలి అనేటట్టుగా పవన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలకు ఉదాహరణ ఇవి. ఇంత దారుణంగా pawankalyan మాటలు మారుస్తూ ఊసర వెల్లికి సైతం అసూయ కలిగించే మాదిరిగా బిహేవ్ చేస్తూ ఉండడం నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న Andhra Pradesh YSRCpparty, TDP, Janasena party వాళ్ళే కాదు, దేశం మొత్తం రాజకీయాలను, తెలుగు రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు సైతం నిజంగా ఈ వ్యక్తిని చూస్తున్నా, ఈ వ్యక్తి యొక్క మాటలు చూస్తున్నా ముక్కున వేలేసుకునే పరిస్థితే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu రాజకీయాల్లో వాళ్ళకు క్లారిటీ ఉంది. పిల్లనిచ్చిన మామకు వెన్నుపోటు పొడిచిన పార్టీ లాక్కున్న తెలుగుదేశం పార్టీ అధినేత chandrababuకు ఎల్లప్పుడూ తాను ముఖ్యమంత్రిగా ఉండి పదవీ కాలాన్ని కొనసాగిస్తూ రాజకీయం చేయాలనుకున్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం రాజకీయాల్లోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తాను తన తండ్రి కన్నా నాలుగడుగులు ముందు మంచి పరిపాలన చేసి తండ్రి కన్నా గొప్పగా పేరు సంపాదించుకోవాలి, చనిపోయిన తర్వాత ప్రతి ఇంట్లో బతకాలి అన్న తపన తాపత్రయంతో ఒక వ్యక్తి రాజకీయాల్లో అడుగులు వేస్తున్నాడు. వీళ్ళిద్దరి దగ్గర ఉన్న క్లారిటీ. కానీ పవన్కు ఏం క్లారిటీ ఉంది? ముఖ్యమంత్రి కావాలని ఉందా లేదా? ఓ రోజు వచ్చి ముఖ్యమంత్రి అవ్వడానికి నేను ఇక సిద్ధం ఉన్నాను, ఇప్పుడు నేను సెటిల్ అయ్యాను అని అంటాడు. మరోసారి వచ్చి అసలు ముఖ్యమంత్రి అవసరం లేదు, ప్రజలకు మంచి జరిగితే చాలు, ఆ మంచి ఎవడు చేస్తే వాడి పక్కన ఉంటే చాలు అంటాడు. ప్రజలను ఎర్రిపప్పలం చేసేదానికి ఈ మాటలు.
వాస్తవానికి రాజకీయాల్లో ఏ వ్యక్తి అయినా ఎందుకుంటారు? ఒక ప్యాషన్ ఉంటుంది, ఒక దిశ, ఒక దశ అనేది ఉంటుంది. ఏ దిశ లేదు, ఏ దశ లేదు, నమ్మిన వాడికి జై కొట్టండి, నచ్చిన వాడి దగ్గర నేను ఉంటా అంటున్నాడు పవన్. మరి దీన్ని ఏమనాలి? రాజకీయాల్లో ఇలాంటి కోణం ఉన్న వ్యక్తిని రాజకీయాల్లో రాణించగలుగుతారా? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ అంటే ఈ తప్పేముంది? పర్ఫెక్ట్గా సింక్ అవుతున్న pawankalyan ఆటలు రాబోయే రోజుల్లో andhra pradesh ప్రజలు చీల్చి చెండాడక ఊరుకుంటారా? ఇటీవల pawankalyan తమిళనాడుకు కూడా పార్టీ విస్తరిస్తానంటున్నాడు. వినడానికి బాగానే ఉంది, కానీ ఆయన చెప్పిన వాస్తవమే గుర్తొస్తుంది. andhra pradesh లోనే సొంత బలం లేదు కదా, ఇతర రాష్ట్రాల్లో ఏం చేయగలుగుతారని మీకు అనిపించవచ్చు. అదే తమాషా రాజకీయం. ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ ఆడుతున్న గేమ్ అని, అందులో ఈయన ఒక పావుగా మారిపోతున్నారు అనేది క్లియర్గా తెలిసిపోతుంది. మొన్నటిదాకా chandrababu నాయుడు గారి పక్కన నిలబడి 10 ఏళ్ళు సమయం వృధా చేసుకున్న జనసేన అధినేత పవన్ ఇక బీజేపీ సంకన చేరాడు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనేక రూపాలు మార్చుకున్న pawankalyan కొద్ది నెలల క్రితం దక్షిణాది రాష్ట్రాల్లో దేవాలయాలను సందర్శించారు. అది కూడా బీజేపీ మాట మేరకే అని ఓ విశ్లేషణ. ఎందుకంటే వచ్చే ఏడాది తమిళనాడులో శాసనసభ ఎన్నికలు జరగబోతున్నాయి. అక్కడ ఎలాగైనా పాగా వేయాలని బీజేపీ యోచిస్తుంది. ఇందుకోసం మళ్ళీ అన్నా డిఎంకేతో జతకట్టడానికి పావులు కదుపుతుంది. అన్నా డిఎంకే అధినేత మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి ఇందుకు దాదాపు సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. డిఎంకే చేపట్టిన హిందీ వ్యతిరేక ఆందోళన, లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన వల్ల దక్షిణాదికి నష్టం కలుగుతున్న అంశాలపై ఆయన వ్యూహాత్మకంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి వినతి రూపంలో లేఖలు రాశారు. గతంలో బీజేపీతో పొత్తు ఉన్న లోక్సభ ఎన్నికల సమయంలో వేరువేరుగా పోటీ చేశారు. కానీ ఇప్పుడు డిఎంకే మొత్తం స్వీట్ చేసింది. ఆ పార్టీ తమిళనాడులో బలంగా నిలదొక్కుంది. జయలలిత మరణం తర్వాత అన్నా డిఎంకే బలహీన పడిపోయింది. ఈ నేపథ్యంలో కేంద్రంలోని బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే బెటర్ అన్న భావన అన్నా డిఎంకేలో ఏర్పడింది. ఇక్కడ pawankalyan వారి ఆశలపై నీళ్లు జల్లుతూ chandrababuకు పూర్తిగా బత్తాసు పలుకుతూ అడుగులు వేస్తున్నారు. టీడీపీ పొత్తు కారణంగా జనసేనకు చెందిన 21 మంది ఎమ్మెల్యేలుగా గెలిచారు. పవన్కు ఉప ముఖ్యమంత్రి పదవి దక్కింది. కాపు సామాజిక వర్గం వారు తమ నుంచి ఎవరో ఒకరు ముఖ్యమంత్రి కావాలని ఎప్పటి నుంచో అభిలాషిస్తున్నారు. pawankalyan వాళ్ళ ఆశలపై నీళ్లు జల్లుతూ chandrababuకు ఆయన మద్దతు అంటూ పలికారు. 15 ఏళ్లు chandrababuయే ముఖ్యమంత్రి అని అంటున్నారు. chandrababu కుమారుడు నారా lokesh ముఖ్యమంత్రి కాకుండా అడ్డుపడ్డానికి ఈ వాదన చేస్తున్నారన్న అభిప్రాయం ఉన్నప్పటికీ అవసరమైతే తన పదవి కోసం నారా lokesh కు కూడా విధేయత ప్రదర్శించే అవకాశం ఉంటుందని కూడా కొందరి భావన. chandrababu ఎప్పుడైనా మళ్ళీ బీజేపీని వ్యతిరేకించినా లేక ఏదో ఒక అంశంపై విడిపోవాలని బీజేపీ అనుకున్నా పవన్ కళ్యాణ్ను ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్కు andhra pradeshలో పెద్దగా ఓట్లు రాకపోయినా లేకపోయినా ఆయన సినిమా ఇమేజ్ను వాడుకొని ఇతర రాష్ట్రాల్లో ప్రొజెక్ట్ చేస్తే దాని ప్రభావం andhra pradeshపై కూడా ఉండవచ్చన్నది ఒక అంచనా.
ఇది బీజేపీ ఆడుతున్న స్కెచ్లో పవన్ ఇరుక్కున్నారు. పవన్ జీవితకాలం అంతా కూడా ఇలా ఇరుక్కోవడం, అక్కడిక్కడ సమయం వృధా చేసుకోవడమే. సొంత ఎజెండా లేదు, సొంత పార్టీని పైకి లేపే ఆలోచన లేదు. మొన్నటిదాకా chandrababu గొప్పవాడు, ఇప్పుడు దేశ ప్రధాని గొప్పవాడు. మరి నిన్ను నమ్ముకున్న, నీవే హీరో అనుకున్న లక్షలాది మంది అభిమానులకు నువ్వు చెప్పే ఆలోచన సూచన ఏందయ్యా అంటే ఏమీ లేదు. మీరు నన్ను జై కొట్టండి, నేను పక్కవాడికి జై కొడతా. అల్టిమేట్గా మనమందరం కలిసి ఇంకోడికి గెలుపులకే మనం దోహదపడాలి. మన గెలుపులు దేవుడెరుగు. జనసేన పార్టీని నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా చిప్పగతే రాబోయే కాలంలో. ఎందుకంటే అధికారం ఉండే ఓ లెక్క, అధికారం లేకపోతే మరో లెక్క. ఊసరవెల్లిని మించిన మాటలు మారుస్తున్న pawankalyan లెక్క ఒక్కసారి మీరే చూడండి. chandrababu లేనప్పుడు, chandrababu ఉన్నప్పుడు తాను ఏ రకంగా మాటలు ఎంత దారుణంగా మారుస్తున్నాడు అన్నదే ఇక్కడ వీడియో రూపంలో మేము మీ ముందుకు ఓ సాక్ష్యాన్ని పెడుతున్నాం. ఈ సాక్ష్యం చూసే మీరే కనువిప్పు కండి.
ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను. ఇంత గుండె దమ్ముగా నేను 2019లో కూడా చెప్పలేదు, నాకు తెలుసు ఆ సంగతి. ఎందుకంటే సత్తా ఉందా లేదా నాకు నేనే ఒక సెల్ఫ్ డౌట్ నాకు. ఈ రోజు నేను చెప్తున్నాను, సాక్షాత్తు శ్రీపాద శ్రీవల్లభుడు సాక్షిగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి స్థానం కనుక మీరు ఇస్తే andhra pradesh ని అత్యంత ఉన్నత నెంబర్ 1 రాష్ట్రంగా దేశంలోనే తీర్చిదిద్దుతాను.
విన్నారు కదా, 17/6/23 ఇక్కడ ఏమన్నారు? ముఖ్యమంత్రిగా ఇక నేనుంటాను, మీరు అవకాశం ఇస్తే దేశంలోని అగ్ర రాష్ట్రంగా andhra pradesh ను నిలబెడతాను, నేను ఇప్పుడు సెటిల్ అయ్యాను ముఖ్యమంత్రి కావడానికి అంటూ ఊదరగొట్టేశారు. ఇక 29 ఫిబ్రవరి 2024లో chandrababuతో కలిసినాక ఏమన్నాడో పవన్ ఒక్కసారి వినండి.
పోటీ చేయడానికి మన దగ్గర 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర? తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా పోల్ మేనేజ్మెంట్ తెలుసా? తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా? 800 నుంచి 1000 మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో? ఏమున్నాయి మన దగ్గర?
విన్నారు కదా, పోలింగ్ బూత్లో సుమారు 1000 మందిని పెట్టగల సత్తా ఉందా మనకు అంటూ వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు. ఏకంగా ఇక 2025 మార్చిలో ఏమన్నారో ఒక్కసారి.
నిలదొక్కుకున్నాం మనం. నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల tdppartyని కూడా నిలబెట్టాం.
ఇది మరీ కామెడీ పీక్స్. మనం నిలదొక్కుకున్నాం, మనం నిలదొక్కుకోవడమే కాకుండా 40 ఏళ్ల రాజకీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని నిలబెట్టాం. <laughs> ఎలా నిలబెట్టాం, ఏం చేసాం, ఏం చేసి నిలబెట్టాం, ఇది ట్విస్ట్. ఇక ఏకంగా మళ్ళీ అదే నెలలో 30వ తారీఖు అంటే మార్చి 14న ఇప్పుడు మనం విన్నాము. ఇప్పుడు మార్చి 30న ఏమన్నాడో ఒక్కసారి వినండి.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని 2014 నుంచి నేను అదే పని చేశాను.
విన్నారు కదా ఇక్కడ చివరిలో chandrababu నాయుడు గారికి మద్దతు ఎందుకు ఇచ్చానంటే, మన దగ్గర సత్తా లేనప్పుడు ఆ సత్తా ఉన్న వ్యక్తికి మద్దతుగా ఉంటే ఓటు చీలదు కాబట్టి ఆ చీలని ఓటు ఖచ్చితంగా రివర్స్లో ప్రజలకు మేలు అవుతుందా గెలుపు అని చెప్తున్నారు. అంటే ఇది క్లియర్ కట్ పాలిటిక్స్. అంటే తన వ్యక్తిగత అవసరాల కోసం రాజకీయం చేసే వాడి నోటి నుంచి వచ్చే మాటలు ఈ రకంగా ఉంటాయని ఎందుకు అనుకోకూడదు? నిజంగా ప్రజల మీద ప్రేమే ఉంటే, మంచి చేయాలి అన్న తపన ఉంటే, మనమే లీడర్గా ఎదగాలి అన్న ఒకటి ఏదైనా బలం ఉంటే దానికి ఒక పొజిషన్ తీసుకొని ప్రజలకు ఏదైనా మంచి చేసి సాటిస్ఫాక్షన్ పొందుతారు. కానీ ఈ వ్యక్తి ఎప్పుడు కూడా ప్రజలకు జై కొడుతూ, ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి జై కొడుతూ తానేదో గొప్పవాడిని అని ఫీల్ అవుతున్న అడుగులు వేస్తున్నారు. కాబట్టి రాజకీయంగా మనుగడ సాధించలేకపోతున్నారు. సాధించే అవకాశం కూడా రాబోయే కాలంలో ఈ మాటల ద్వారా స్పష్టంగా తెలుస్తుంది ఈ రాజకీయ నాయకుడు ఉట్టి డొల్ల నాయకుడు అనేది.